అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ డేట్ అయితే ప్రకటించడం జరిగిందండి. అలాగే కొత్త లిస్ట్ కూడా విడుదల చేశారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, ఏడాదికి ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలో ప్రభుత్వం వేయడానికి సిద్ధపడుతూ ఉంది. ఇందులో కేంద్రం వాటా ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేలు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో కలిపి మొత్తం ఇరవై వేల రూపాయలు వేయబోతున్నారు. సో మూడు విడతలకైతే వేస్తారనమాట. సో నాలుగు నెలలకు ఒకసారి డబ్బులు వేయడం జరుగుతుంది. సో ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయడానికి డేట్ అయితే నిర్ణయించడం జరిగింది. అన్నదాత సుఖీభవ విడుదలకు సో పిఎం కిసాన్ విడుదల తర్వాత అయితే ఉంటుందని తెలియజేయడం జరిగింది. అయితే ఇరవయో తేదీని విడుదల చేస్తారనుకున్నారు యోగా డే సందర్భంగా. సో యోగాలో కలిసిపోయిందనమాట. సో దీంతో యోగా డే అయిన తర్వాత విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం అనేటువంటి పిఎం కిసాన్ వెబ్సైట్లో ఎటువంటి ఇరవయో విడత విడుదల తేదీ లాంటిది విడుదల చేస్తామని అక్కడ డేట్ ఏం మెన్షన్ చేయలేదు. సో దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ విడుదల చేసే సమయానికే విడుదల చేస్తామంటున్నారు. అది మ్యాక్సిమం మనకి ఈ నెలాఖరులో పడే అవకాశం అయితే ఉంటుంది. పిఎం కిసాన్ ఇరవయో విడత కూడా ఈ నెలాఖరులో వస్తుంది కనుక అది విడుదలైన రోజు లేదా అది విడుదలైన రెండో రోజు కానీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేస్తుంది. అయితే ఎవరైతే రైతులు ఉన్నారో వారి ఆధార్ కార్డు, అలాగే పొలానికి సంబంధించిన అడంగలు, అలాగే బ్యాంక్ అకౌంట్ పుస్తకాలు మీరైతే సచివాలయంలో రైతు సేవా కేంద్రంలో ఇవ్వాలన్నారు. అలాగే ఎవరి డీటెయిల్స్ అయితే ప్రభుత్వం సంబంధించినటువంటి వెబ్సైట్లో లేవో వారి వేలిముద్ర వేసి వారికి సంబంధించిన ఈకేవైసీ లాంటిది చేసుకోవాలని ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. సో ఖచ్చితంగా రైతుకి ఫార్మర్స్ డిజిటల్ కార్డు అనేది అయితే ఇస్తున్నారనమాట. సో ఆ కార్డు ఉన్న వారికి ఈ రైతు భరోసా పథకం, పిఎం కిసాన్తో పాటు యంత్ర సేవ, ఎరువులకు సబ్సిడీ, అలాగే తక్కువ రేటుకి ఈ పురుగుల మందులు, ఎరువులు ఇవన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఖచ్చితంగా మీరైతే ఈ యొక్క కార్డుకి అయితే అప్లై చేసుకోండి. అర్హుల లిస్ట్ అయితే విడుదల చేశారు. A P Annadata Sukhibhava A P dot gov dot in దాంట్లోకి వెళ్తే మీకు నో your status అని ఉంటుంది. ముందు ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి కింద ఒక క్యాప్చా ఉంటుంది, అది ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే మీకు డీటెయిల్స్ రావడం అయితే జరుగుతుంది అనమాట. వేస్తే మ్యాక్సిమం మనకి ఈ నెల చివరాఖరులో డబ్బులు వేస్తారు, లేదా సోమ మంగళవారాల్లో డబ్బులు విడుదలయ్యే అవకాశం మ్యాక్సిమం అయితే ఉందన్నమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.